శ్రీ గురుభ్యో నమః. స్వామి శరణమయ్యప్ప. వల్లీ దేవసేనా సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః. SSC JAIHANUMAN యాజమాన్య బృందానికి, ప్రేక్షకులకు శుభదినంగా పరిగణిస్తూ ఈరోజు గ్రహస్థితిలో భాగంగా నేటి పంచాంగాన్ని ఒకసారి మనం పరిశీలించుకుందాము. ఈరోజు తేదీ ఆరు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు, తెలుగు సంవత్సరాది ప్రకారము శ్రీ విశ్వావసునామ సంవత్సరము, దక్షిణాయనము, వర్ష ఋతువు, శ్రావణమాసము, శుక్లపక్షము, తిథి ద్వాదశి, పగలు పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకును, తదుపరి త్రయోదశి. నక్షత్రము మూలా నక్షత్రము పగలు పన్నెండు గంటల ఇరవై ఆరు నిమిషముల వరకును, తదుపరి మనకు పూర్వాషాఢ నక్షత్రము. ఈరోజు వర్జ్యము ఉదయము పది గంటల నలభై రెండు నిమిషములకు నుండి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషముల వరకు వర్జ్యం ఉన్నది. ఈరోజు సూర్యోదయము ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకు, సూర్యాస్తమయము ఆరు గంటల నలభై ఏడు నిమిషముల వరకు సూర్యాస్తమయం కలుగును. ఈరోజు మనం గ్రహస్థితిని పరిశీలించుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజు మనం శుభదినంగానే చెప్పుకోవచ్చును. వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు కానీ, ఇతరుల నుంచి పొందేటువంటి సహాయ సహకారాలు ఈరోజు సంపూర్ణంగా వాళ్ళకు కలుగుతాయి. మేషరాశి వారు ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్తలు పాటించవలసి ఉన్నది. మేషరాశి వారికి ఈరోజు మనం కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. వీళ్ళ పనులు కూడా ముఖ్యంగా ఆటంకాలు కలిగించకుండా ఉండాలి అని అనుకుంటే మేషరాశి వాళ్ళు ఈరోజు గణపతిని స్మరిస్తూ ఆ యొక్క గం గణపతయే నమః అని ముఖ్యమైన పనికి మీరు బయలుదేరే ముందు స్వామివారికి నమస్కరించి మీరు కార్యక్రమాన్ని ప్రారంభించడం వలన మీకు శుభాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నది. వృషభ రాశి వారిని ఈరోజు మనం పరిశీలించినట్టుంటే వృషభ రాశి వారికి కావలసినటువంటి యొక్క ఇంటి లోపల గృహానికి సంబంధించినటువంటి వస్తువులను కొనుగోలు చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శుభకార్యాల లోపట పాలు పంచుకుంటారు. అంతేకాకుండా మీ యొక్క బంధువులను కలిసి కుటుంబ సభ్యులతోని ఈరోజు మీరు సంతోషంగా గడిపే అవకాశం ఈ యొక్క రాశి వారికి ఎక్కువగా ఉన్నది. ఈ రాశివారు ఈరోజు స్వామివారికి గరుక సమర్పించినట్టయితే మంచి శుభాన్ని లాభాన్ని పొందే అవకాశం ఎక్కువగా ఉన్నది. మిథున రాశి వారికి ఈరోజు మంచి రోజుగానే చెప్పుకోవచ్చును. వీళ్లకు బంధువుల నుండి సహకారము, ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల లోపట రావలసినటువంటి డబ్బు వస్తుంది. నూతన వస్తువులు కొంటారు, వాహన ప్రయత్నం చేస్తారు. భూమి జాగలకు సంబంధించినటువంటి తగాదాలకు ఈరోజు కొంత పరిష్కారము దొరికే అవకాశం ఎక్కువగా ఉన్నది. పెళ్ళిళ్ళ లోపట ఈరోజు పాల్గొనే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఈ రాశివారు గణపతి యొక్క ప్రార్థన చేసి స్వామివారికి నమస్కరించుకొని మీరు బయలుదేరినట్టుంటే మీ పని మరింత సులభంగా మంచిగా స్వామి యొక్క అనుగ్రహం చేత జరుగుతూ ఉంటుంది. కర్కాటక రాశి వారిని మనం పరిశీలించినట్టుంటే కర్కాటక రాశి వారికి ఈరోజు ఒక మంచి అవకాశం కలిగే అవకాశం వస్తుంది. దానివలన మీకు ఆర్థికంగా మానసికంగా మంచి విజయాన్ని ఇస్తూ ఉంటుంది. ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. దీనివలన మీకే కాకుండా మీ కుటుంబానికి కూడా లాభం చేకూరుతుంది. ఈ యొక్క రాశివారు ఈరోజు ఆ స్వామి గణపతికి గరక లేదా తేనెను సమర్పించినట్టుంటే వాళ్లకు మంచి ఫలితాలు ఎక్కువగా కలిగే అవకాశం ఉన్నది. సింహరాశి వారిని ఈరోజు పరిశీలించినట్టుంటే వాళ్లకు రావాల్సినటువంటి డబ్బు ఈరోజు వస్తూ ఉంటుంది. వాళ్ళ ఇంటి లోపల శుభకార్యాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలకు గురించి మాట్లాడుకోవడం, పెద్దల్ని కలవడం, ఉన్నత ఉద్యోగుల నుంచి వీరకు మంచి ప్రశంస పొందడం, ముఖ్యమైనటువంటి నిర్ణయాల లోపల మీ యొక్క అభిప్రాయాన్ని తెలుసుకోవడం, ఇలాంటి పనులు ఈరోజు మీ ద్వారా జరుగుతాయి. ఈ రాశివారు గణపతి యొక్క నామాన్ని స్మరించండి, లేదా విఘ్నేశ్వరునికి మీరు బెల్లాన్ని కనుక సమర్పించినట్టుంటే మరింత విజయాన్ని పొందే అవకాశం మీకు ఎక్కువగా ఉంటుంది. కన్యారాశి వారిని ఈరోజు వీరికి అనుకూల దినమైనా కూడా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ యొక్క మిత్రుల నుంచి బంధువుల నుంచి మీకు కొన్ని ఇబ్బందులు ఎదురు ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు వారికి ఇచ్చే వారికి ఇచ్చేటువంటి ఆర్థికంగా సహాయాన్ని కొంచెం ఆపుకోవడం ఈరోజు ఉత్తమం. మీకు రావలసినటువంటి మాత్రం ఈరోజు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశివారు ఈరోజు గణపతికి అటుకులు నివేదన చేసి పని మీద, ముఖ్యమైన పని మీద బయలుదేరితే మీకు విజయం చేకూరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తులారాశి వారిని ఈరోజు పరిశీలించినట్టుంటే తులారాశి వారికి ఈరోజు కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చును. తులారాశి వారి యొక్క ప్రయత్నాలు సఫలమవుతాయి. ముఖ్యంగా విద్యార్థులకు ఈరోజు ఉద్యోగ అవకాశాలకు సంబంధించి ప్రయత్నాల లోపట కొంచెం మెరుగుదల కనిపిస్తూ ఉంటుంది. మీకు ఒకరి ద్వారా ఈ యొక్క మీకు ఉద్యోగానికి సంబంధించినటువంటి వివరాలు తెలుసుకోవడం, దానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఈరోజు మీరు ప్రారంభిస్తారు. ఈ రాశివారు ఆ యొక్క గణపతికి నమస్కరించడం లేదా గణపతి అష్టోత్తర నామాన్ని చదువుకోవడం మరింత శుభాన్ని కలుగజేస్తూ ఉంటుంది. వృశ్చిక రాశి వారిని ఈరోజు మనం పరిశీలించినట్టుంటే గణపతి యొక్క అనుగ్రహం చేత వీళ్ళకు ఆరోగ్యపరంగా ఇంటి లోపల మంచి సంతోషంగా గడుపుతారు. నూతన వస్తువులు కొనటానికి ప్రయత్నం చేస్తారు. వీళ్లకు ఆ యొక్క గణపతి అనుగ్రహం చేత పూర్వం నుండి ఏదైనా వీళ్ళకు రావలసినటువంటి బాకీలు కానీ లేదా వస్తు రూపకంగా కానీ ఈ రోజు వీళ్లకు చెందే అవకాశం ఎక్కువగా ఉన్నది. వీళ్ళు కూడా గణపతి నామాన్ని స్మరించడం వలన మరింత మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనస్సు రాశి వారిని ఈరోజు మనం పరిశీలించినట్టుంటే ధనస్సు రాశి వారికి కలిసొచ్చే కాలంగానే చెప్పుకోవచ్చును. వీళ్ళు చేసేటువంటి ప్రయత్నాల లోపట కొద్దిగా ముందుకు వస్తూ ఉంటుంది. ఇతరుల యొక్క సహకారం ఈరోజు వీళ్ళకు లభిస్తూ ఉంటుంది. కోర్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల లోపట వీళ్ళకు కొంచెం విజయాన్ని అనుకూలత ఎక్కువగా ఉన్నది. మరియు ఆరోగ్యపరంగా సంపూర్ణంగా అనుకూలంగా ఈ రాశి వారికి ఉన్నది. ఈ యొక్క రాశివారు లక్ష్మీ గణపతిని ఈరోజు స్మరించినట్టుంటే వాళ్లకు మంచి విజయం కానీ శుభం కానీ ఎక్కువగా జరిగే అవకాశాలు ఈరోజు బాగా ఉన్నాయి. మకర రాశి వారిని ఈరోజు మనం పరిశీలించినట్టుంటే మకర రాశి వారికి పూర్వం కా ఎంతో దూరం నుంచి బంధువులు కలిసే అవకాశం ఉంది. వీళ్ళు చేసేటువంటి పనుల లోపల అభివృద్ధి కలుగుతూ ఉంటుంది. మీ నిర్ణయాలు ఈరోజు మంచిగా ఉంటాయి. భవిష్యత్తులో మంచి ఫలితాలను ఇస్తాయి. అంతేకాకుండా మీ నిర్ణయాల ద్వారా ఈ మీ కుటుంబ సభ్యులు మీరు చాలా సంతోషంగా శుభాన్ని లాభాన్ని పొందుతారు. మకర రాశి వారు ముఖ్యంగా శ్వేతార్కమూల గణపతిని స్మరించడం వలన మరిన్ని ఉత్తమ ఫలితాలు పొందే అవకాశం ఉన్నది. కుంభరాశి వారిని ఈరోజు మనం పరిశీలించినట్టుంటే కుంభరాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. వాళ్లకు ఇటు తల్లిగారి తరపున అత్తగారి తరపున కానీ పుట్టింటి మెట్టింటి వారి నుండి మహిళలకు మంచి గౌరవము మరియు ఆనందము ద్రవ్యంగా అంటే వస్తుపరంగా వీళ్ళకు కొంత అందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశివారు ముఖ్యంగా ఈరోజు ఆ యొక్క సిద్ధి వినాయకుణ్ణి తలుచుకున్నట్టుంటే, ఆ యొక్క స్మరణ చేసినట్టుంటే స్వామి యొక్క అనుగ్రహం వలన మరింత ముందుకు సాగి శుభాన్ని పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీనరాశి వారికి ఈరోజు గణపతి యొక్క అనుగ్రహం వలన వాళ్ళు కోరుకున్న పనులు ముందడికి వచ్చి జరిగే అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల సహకారం ఉంటుంది. ఆర్థికంగా మంచిగా ఉంటారు. నూతన ప్రయత్నాలు ప్రారంభిస్తారు. నూతనంగా మీకు కొత్త అవకాశాలు ఎక్కువగా వస్తాయి. వ్యాపారం లోపట ఉన్నవారికి ఈరోజు ఒక మంచి అవకాశం కూడా వచ్చేది ఎక్కువగా ఉన్నది. ఈ ఈ రాశివారు ముఖ్యంగా ఆ యొక్క లక్ష్మీ గణపతిని స్మరించడం వలన మీకు శుభం ఎక్కువగా జరిగే అవకాశం ఉన్నది. ఇది ఈరోజు గ్రహస్థితి ఫలితాలు. సమస్త సన్మంగళాని భవంతు. ఓం స్వస్తి.